హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ పల్లవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియో ఏంటంటే, నేనైతే మా ఇంట్లోకి కొన్ని ప్లాస్టిక్ కంటైనర్స్ అయితే తెచ్చానండి రీసెంట్గా. అండ్ అదేవిధంగా మా ఇంట్లో ఉన్న కొన్ని కంటైనర్స్ని కూడా క్లీన్ చేసేసాను. అండ్ కిచెన్లో ఏ కంటైనర్స్ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్గా చూసేసేయండి. తర్వాత మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ చేయండి. చూసే వాళ్ళందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకు ఇంకాస్త ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ పెట్టాలని అనిపిస్తుంది. సో లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ నా ఇంట్లో ఉన్న కంటైనర్స్ అన్నిటినీ కొన్నింటిని తీసి క్లీన్ చేసుకుంటున్నానండి. చాలా రోజులైంది కాస్త డస్ట్గా ఉన్నాయని చెప్పేసి ప్లాస్టిక్ కంటైనర్స్ అన్నిటినీ తీసి క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను మా ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ కంటైనర్స్లో ఉన్న గ్రోసరీస్ అన్నిటినీ వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసి, తర్వాత కంటైనర్స్ అన్నిటినీ నేను బయట వేసుకొని కాస్త వాటర్ని వేసేసి క్లీన్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరి ఇంట్లోకి డస్ట్ చాలా ఎక్కువగా వస్తుంది కదండి. మనం వీక్లీ వన్స్ లేదంటే మంత్లీ వన్స్ అలా క్లీన్ చేసుకోకుండా ఉండిపోయినామంటే ఇంకా ఇల్లు మొత్తం డస్ట్ డస్ట్గా ఉంటుంది. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే కిచెన్లో ఎక్కువ డస్ట్ పడుతుంది. సో అదేవిధంగా ఇంకా మనం రెగ్యులర్గా ఉపయోగించే పప్పు ఉప్పుల డబ్బాల పైన అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో ఇంకా మనము ఏ వంట అంటే ఆ వంట చేసుకుంటూ చేతులతో అదేవిధంగా అలాగే డబ్బాలని పట్టుకొని తీస్తూ ఉంటాం కదా, ఇంకా కాస్త డస్టీగా రెడీ అవుతాయి. సో వాటన్నిటిని నేను క్లీన్ చేసేసాను. మంత్లీ వన్స్ క్లీన్ చేస్తాను, అప్పటికి అలా అయిపోతుంటాయి. సో నేను ఎక్కువగా ముందైతే నేను స్టీల్ కంటైనర్స్ని క్లీన్ చేయకుండా ఫస్ట్ అయితే ప్లాస్టిక్ కంటైనర్స్ని క్లీన్ చేసేసాను. యాక్చువల్గా చెప్పాలంటే నేను కిచెన్లో ఏ కంటైనర్స్ పెట్టుకుంటే మనకి యూస్ఫుల్గా ఉంటుంది అండ్ క్లీన్ చేసినప్పుడు ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా క్లీన్ చేసుకోవాలి అనుకుంటే ఏ కంటైనర్స్ పెట్టుకుంటే బాగుంటుంది అని అంటే నా ఒపీనియన్ వచ్చేసి ప్లాస్టిక్ కంటైనర్స్ బాగుంటాయి, స్టీల్ కంటైనర్స్ బాగుంటాయి. బట్ స్టీల్ కంటైనర్స్ పెట్టుకుంటే మనం ఆ డబ్బాలో ఏది వేసామో అనేది మనకు పర్ఫెక్ట్గా అయితే తెలీదు, మనం వెతుక్కోవాల్సి ఉంటుంది మనం కర్రీస్ అలా చేసేటప్పుడు. కాబట్టి ప్లాస్టిక్ కంటైనర్స్ అయితే మనకు ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి ఏ డబ్బాలో ఏది ఉంది అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా మనము తీసుకోవచ్చు. అందుకని నేను ఎక్కువగా ప్లాస్టిక్ కంటైనర్స్ని తీసుకుంటాను. స్టీల్ కంటైనర్స్ కూడా ఉన్నాయి కానీ దాంట్లో నేను తక్కువగా రెగ్యులర్గా ఉపయోగించని వాటిని వేసి పెట్టుకుంటాను. ఇంకా ప్లాస్టిక్ కంటైనర్స్లో కూడా కాస్త డిజైన్ డిజైన్గా ఉన్నాయి తీసుకున్నాం అనుకుంటే కనుక మనం అవి క్లీన్ చేసేటప్పుడు ఇంకా డస్ట్ ఎక్కువ పట్టిందంటే అస్సలు త్వరగా పోదండి. ఇలా సాఫ్గా ఉన్న కంటైనర్స్ తీసుకుంటే మనము అలా క్లీన్ చేస్తుంటే స్క్రబ్బర్ పెట్టి ఇలా తోమినామంటే వెంటనే ఆ మురికి అంతా పోతుంది. కొంచెం డిజైన్ డిజైన్గా ఉన్నాయి తీసుకుంటే మాత్రము ఇంకా వెంటనే మురికి పోదు. మనం ఆ డిజైన్ని బట్టి తోమాల్సి ఉంటుంది, ఇంక తొందరగా మురికి అయితే పోదు. అందుకని నేను ఇలా సాఫ్ట్గా అండ్ సాఫ్ట్గా ఉన్న వాటిని ఎక్కువ ప్రిపేర్ చేస్తాను. సో వాటన్నిటిని అయితే క్లీన్ చేసేసుకున్నాను. గాజు కంటైనర్స్ అండ్ ప్లాస్టిక్ కంటైనర్స్ నా దగ్గర కొన్నింటిని తీసుకొని క్లీన్ చేశాను. మొత్తం అయితే ఏం క్లీన్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఇదివరకు కొన్నింటిని క్లీన్ చేసి గ్రోసరీస్ అన్నిటిని పోసి పెట్టేశాను. ఇంకా కొన్నిటికి మాత్రం అలా మురికి పట్టేసిందని చెప్పేసి వాటిని మాత్రమే క్లీన్ చేసేసాను. ఇంకా వాటిని ఆరబెట్టేసి వాటిలో ఉన్న గ్రోసరీస్ని మళ్ళీ పోసి పెట్టేస్తున్నాను. ఇంకా రెగ్యులర్గా ఉపయోగించేవి నేనైతే ఎక్కువ ప్లాస్టిక్ కంటైనరే కాబట్టి నాకు తెలిసి ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అని నేనైతే ఎక్కువ అవే ఉపయోగిస్తాను. ఇంకొన్ని గ్రోసరీస్ కూడా అయిపోయాయి, కొన్నింటిని మాత్రం తెచ్చుకున్నాను, ఇంకా మొత్తం ఏమి తెచ్చుకోలేదు. అదేవిధంగా నేను గ్రోసరీస్కి అయితే వెళ్ళాను, సూపర్ మార్కెట్కి వెళ్ళాను. ఇంకా ఇంకో విషయం ఏంటంటే నేను చింతపండు అండ్ అదేవిధంగా జొన్నపిండి, కారం పొడి వీటిని అయితే ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాం కదా రెగ్యులర్గా. వాటిని పోసి పెట్టుకోవాలంటే కాస్త పెద్ద డబ్బాలు అయితే బాగుంటుంది అన్నట్టుగా నేను సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ విధంగా పెద్ద డబ్బాలన్నీ తీసుకున్నాను. ఇవైతే చాలా బాగున్నాయి. రెగ్యులర్గా వాటికంటే ఇవి క్వాలిటీ కూడా బాగున్నాయి అండ్ పెద్దగా ఉన్నాయి, చాలా చాలా యూస్ఫుల్గా అనిపించినాయి. స్టీల్ కంటైనర్స్కి అయితే కాస్త రేటు ఎక్కువగా ఉంటుంది కదండి. మనకి తక్కువ బడ్జెట్లో రావాలి అనుకుంటే చూడండి 250కి అంటే 249కి 3 కంటైనర్స్ అయితే వచ్చాయి ప్లాస్టిక్వి. చాలా బాగున్నాయి అండ్ చాలా పెద్దగా కూడా ఉన్నాయి, 1 by 1. ఇంకా వాటినైతే తీసుకున్నాను. కొన్ని గ్రోసరీస్ని కూడా తెచ్చుకున్నాను. సూపర్ మార్కెట్కి మా దగ్గరనే ఉంటుంది, ఇంకా అక్కడికైతే పోయి కొన్ని మాత్రమే తెచ్చుకున్నాను. అండ్ ఒక దాంట్లో అయితే జొన్న పిండి పోసి పెట్టేశాను. మేము రెగ్యులర్గా నైట్ జొన్న రొట్టె చేసుకుంటాము, మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంక అందుకని నేను జొన్న పిండిని ఎప్పుడు ఎక్కువ క్వాంటిటీలోనో తెచ్చుకొని పెట్టుకుంటాను కాబట్టి జొన్న పిండిని అయితే ఒక పెద్ద డబ్బాలో పోసి పెట్టేశాను. తర్వాత మా ఆయన అయితే ఊరు నుంచి వస్తూ వస్తూ చింతపండు అయితే తెచ్చాడు. సో మిగతా డబ్బాల చింతపండు అయితే పెట్టాను. చింతపండు మాకు మా చెట్టు ఉన్నప్పుడు ఎక్కువగా ఉండేది, నాకు 2 ఇయర్స్కి 1 ఇయర్స్కి అలా వచ్చేటట్లు చింతపండు ఉండేది. బట్ ఇప్పుడు చెట్టు లేదు, కొట్టేసేసారు మా అమ్మ వాళ్ళు. ఇంకా ఊర్లో మా ఆయనకి తెలిసిన వాళ్ళు, మా ఆయన ఫ్రెండ్ వాళ్ళు అలా ఊరు వెళ్ళినప్పుడు పెడుతూ ఉంటారన్నమాట. ఆ చింతపండు తెచ్చి నేను డబ్బాలో పోసి పెట్టేశాను. మాకు 1 ఇయర్ అలా వస్తుంది. తర్వాత ఇంకో డబ్బాలో నేను మిల్ మేకర్ని అయితే వేసి పెట్టేశాను. మేము మిల్ మేకర్ కర్రీ కూడా ఎక్కువ చేసుకుంటూ ఉంటాము. సాయంత్రం టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా కూడా చేసి పెడతాను కాబట్టి మిల్ మేకర్ని వేసి పెట్టాను. మిగతా కంటైనర్స్లో ఇంకా అలా రెగ్యులర్గా ఉపయోగించే వాటిని మాత్రం కొన్నింటిని వేసి పెట్టుకుంటున్నాను. అండ్ ఈ కంటైనర్ వచ్చేసి పాతదే అండి. ఇది నేను కారం పొడికి తీసుకున్నాను, చాలా సంవత్సరాలు అవుతుంది, అలాగే ఉంది, చాలా గట్టిగా ఉంది, అస్సలు పోలేదు. దాదాపుగా 4-5 ఇయర్స్ అవుతుంది ఈ కంటైనర్ తీసుకొని, అలాగే ఉంది. దీన్ని నేను చాలా రకాలుగా ఉపయోగించుకున్నాను. ఇంకా ఎక్కువగా కారం పొడికి పోసి పెడతాను. ఇంకెప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు కూడా దాన్ని అవి ఇవి వేసి తీసుకెళ్తూ ఉంటాను. దాంట్లో అయితే కారం పొడి అయితే వేసి పెట్టాను. ఈసారి కారం పొడి నేను ఊరు నుంచి మిరపకాయలు తెచ్చి కొట్టి ఇచ్చి పెట్టాను. మసాలా కారం పొడి ప్రిపేర్ చేసి పెట్టాను కాబట్టి ఇంకా దాంట్లో వేసి పెట్టుకున్నాను. తర్వాత ఆ విధంగా కొన్ని గ్రోసరీస్ని అయితే ప్లాస్టిక్ కంటైనర్స్లో వేసి నింపి పెట్టేశాను. స్టీల్ కంటైనర్లో ఉన్నాయి, అలాగే ఉన్నాయి. వాటిని నేను రెగ్యులర్గా ఉపయోగించను కాబట్టి అలాగే ఉంచేసాను. ఇంకా నెక్స్ట్ తాలింపు గింజల డబ్బా ఉంటుంది కదండి, అది కూడా కొద్దిగా డస్ట్ పట్టేసి మురికిగా అయిపోయింది. ఇంకోటి ఏంటంటే లోపల తాలింపులన్నీ కలిసిపోయాయి, అందుకని వాటిని కూడా తీసేసి శుభ్రం చేసి నేను మళ్ళీ పెట్టాను. తాలింపుల డబ్బా వీడియో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, వీడియోని కూడా క్లిక్ చేసి చూడండి, నా ఛానల్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి క్లిక్ చేసి చూడండి. తాలింపు గింజల డబ్బాని, తాలింపు డబ్బాని మన ఇంట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుంది, ఎప్పుడు పెట్టుకోవాలి, తాలింపు డబ్బాను పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అనేది పూర్తి డీటెయిల్స్తో వీడియో అయితే షేర్ చేసేసాను. తర్వాత ఇంకా ఈ విధంగా తాలింపు డబ్బాలో అయితే నేను అన్నీ వేసాను, కానీ మెంతులు అయితే వేయలేదండి. ఎందుకంటే మెంతులు వేస్తే ఏమవుతుందంటే, మేము యాక్చువల్గా తాలింపులో అయితే మెంతులు వేయనండి, కాస్త చేదుగా ఉంటుందని చెప్పేసి తాలింపు వేసేటప్పుడు మెంతులు వేయను. ఇంకా మెంతులు దీంట్లో వేసి పెడితే అవి మనం తీస్తున్నప్పుడు పెడుతున్నప్పుడు ఒక బాక్స్లో నుంచి ఇంకో బాక్స్లోకి కొన్ని అయినా వెళ్తున్నాయి. అలాంటప్పుడు ఇంకా మెంతులు కూడా ఒకదాని నుంచి ఒకటికి వెళ్తున్నాయి కదా, అప్పుడు అన్ని తాలింపులన్నీ కలిసిపోయి ఇంకా చేదుగా అనిపిస్తుంది తాలింపు వేసినప్పుడు అని చెప్పేసి మెంతులు అయితే వేయలేదు. ఇంకా మిడిల్ బాక్స్లో అయితే కాయిన్స్ అండ్ అదేవిధంగా 10 రూపాయల నోటు, పసుపు అయితే పెట్టుకున్నాను. తాలింపు డబ్బాలో వీటిని పెట్టుకుంటే మన ఇంట్లో డబ్బులకైతే ఎప్పుడు లోటు ఉండదండి. మన పూర్వకాలంలో మనకి డబ్బులు కావాలి అంటే అమ్మ వాళ్ళు పోపుల డబ్బాల నుంచే తీసి ఇచ్చేవాళ్ళు కదా, ఆ విధంగా అలా ఆనవాయితీగా వస్తున్నట్టుగా నేనైతే దాంట్లో డబ్బులు ఎప్పుడు పోసి పెడుతూ ఉంటాను. ఎప్పుడైనా సరే కొన్ని అయినా సరే డబ్బులు ఉంటాయి తాలింపు డబ్బాలో. సో అలా పెట్టి చూడండి, మీకు కూడా రిజల్ట్ ఉంటుంది. తర్వాత ఇంకా మిగతా డబ్బాలన్నింటినీ నేనైతే స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. సో ఈ వీడియో కొద్దిగా మీకు మోటివేషనల్గా ఉంటుంది అన్నట్టుగా పోస్ట్ చేస్తున్నానండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఈసారి అయితే నేను ఇలా కొన్ని ప్లాస్టిక్ కంటైనర్స్తో అండ్ గ్రోసరీస్ని అయితే నింపేశాను. ఇంతకుముందు స్టీల్ కంటైనర్స్ కూడా ఉండేవి, ఇంకా వాటిలో రెగ్యులర్గా వేసేటివి వేయను కాబట్టి అలా పైన పెట్టేసుకున్నాను. ఇంకా పెద్ద పెద్ద స్టీల్ కంటైనర్ కూడా ఉండేవి, అవి తీసేసాను, మొత్తం పోయావి అని చెప్పేసి.
అంటే క్రాక్స్ వచ్చాయి, ఇంకా పైన క్రాక్స్ అలా రావడంతో వాటిని తీసేసాను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో టోటల్గా చూసినందుకు thank you so much.